ఫోన్ ట్యాపింగ్ కేసులో వెలమ కులానికి చెందిన ప్రభాకర్ రావును లేనిపోని విచారణ పేరిట ఇబ్బందులు పెట్టడం సరికాదని వెలమ సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ రావు అన్నారు. నేడు హనుమకొండలోని ప్రెస్ క్లబ్లో వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్ రావు మాట్లాడుతూ డ్యూటీలో భాగంగా అధికారులు ఆదేశించిన పనిని మాత్రమే ప్రభాకర్ రావు చేశాడని అన్నారు. గొప్ప సర్వీస్ చేసిన వ్యక్తిని ఇలా ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. ఇంటెలిజెంట్ ఆఫీసర్గా కేవలం 9 నెలలు మాత్రమే పని చేశారని అన్నారు.
తాట్పర్తి ప్రభాకర్ రావు గారు రిటైర్డ్ ఐపీఎస్ గారు. వీరు మన వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. వీరు నీరుకుల్ల గ్రామంలో కడు పేదరికంలో ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. వీరు మన విద్యాభ్యాసాన్ని కూడా గవర్నమెంట్ స్కూల్స్ నందు, గవర్నమెంట్ కాలేజ్ నందు చదివి మరి ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఎదిగినటువంటి వ్యక్తి. వెలమ కుటుంబంలో పుట్టి మాకు వారి సర్వీస్ మొత్తాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించినందుకు వెలమలుగా మేము గర్విస్తున్నాం. వీరు మొదటగా ఒక బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్గా జాబ్ నిర్వహిస్తూ గ్రూప్స్లో మరి డైరెక్ట్గా డిఎస్పీగా సెలెక్ట్ కావడము, వారు ఆ తర్వాత పోలీస్ శాఖలో గత 38 సంవత్సరాలుగా వివిధ స్థానాలను అధిరోహించి వారు ఇంటెలిజెన్స్ ఐజీగా వారు రిటైర్ కావడం జరిగింది. వారు ముఖ్యంగా వారి పదవీ కాలంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎలాంటి వారిపై సస్పెన్స్లు కానీ ఎంక్వైరీస్ కానీ జరగకుండా వారు వివిధ ముఖ్యమంత్రుల సమక్షంలో గత చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కాలం నుండి కూడా వారు ఎస్ఐబిగా పనిచేసి ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి కాలంలో కానీ అటు ప్రతి ముఖ్యమంత్రి వద్ద ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి వీరు. అలాంటి వ్యక్తి ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా తనకంటూ ఎందరో అభిమానులు ఉన్నారు. వారందరూ మరి ప్రభాకర్ రావు గారు అంటే చాలా గౌరవంతో చూస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ప్రభాకర్ రావు గారు నిబద్ధత గల వ్యక్తి. వారు ఎలాంటి సర్వీస్ కాలంలో ఎవరిపై ఎవరి ద్వారా కూడా ఆరోపణలు ఎలాంటి ఎదుర్కోకుండా మరి సక్సెస్ఫుల్ ఆఫీసర్గా పేరొందినటువంటి వ్యక్తి. వారు వివిధ ముఖ్యమంత్రుల దగ్గర పనిచేస్తున్న కాలంలో ఒక 3 సార్లు స్టేట్ గవర్నమెంట్ చే ప్రశంసా పత్రాలు పొందడం జరిగింది. అలాగే మరి వారి యొక్క పని నిబద్ధతకు మన రాష్ట్రపతి అవార్డ్స్ కూడా రావడం జరిగింది.
అన్న ప్రెస్ మీట్
ఇద్దరు రాష్ట్రపతులు వారికి 3 సార్లు అవార్డ్స్ ఇచ్చి ప్రశంసలు అందజేయడం జరిగింది.
లేదు లేదు, వేరే వెల్మ సంఘం, వెల్మ సంఘం
అలాంటి వ్యక్తి ఈరోజు కేవలం వెలమ కులంలో ఉండి జాబ్ చేసినందుకు రిటైర్మెంట్ అయిన తర్వాత ఈరోజు కక్ష కట్టి వారిపై లేనిపోని ఆరోపణలు చేస్తూ వారిని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది.
ఇది తాడిపత్రి వెల్మ సంఘం ఉన్నాడు కదా, వాళ్ళ సంఘంలో ఏదో ఎస్పీ గారిని వాళ్ళు కలెక్టరేట్ కాడ ఆగినాను. ఓకే ఓకే.
వాస్తవానికి వారు క్యాన్సర్ పేషెంట్, వారి ట్రీట్మెంట్ కూడా అమెరికాకి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తున్న సందర్భంలో కావాలని వారు రప్పించి ఇక్కడ మరి అనేక రకమైన ఎంక్వైరీస్ అని ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది.
ఓకే అన్న, వస్తున్నాను. హన్మకొండ కలెక్టరేట్. అవునన్న. ఓకే.
నిజానికి మరి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎలాంటి ప్రూఫ్లు కానీ చూపెట్టిన సందర్భాలు లేవు. ఫోన్ ట్యాపింగ్ అనేది రాజ్యాంగంలో గవర్నమెంట్ మన రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చినటువంటి ఒక హక్కు. అది ఇది ఈరోజు కొత్తగా జరిగింది కాదు. ప్రతి గవర్నమెంట్లో ప్రతిసారి ఈ వారి అవసరార్థాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. మరి ప్రభాకర్ రావు గారి కన్నా ముందు చాలామంది వ్యక్తులు ఆఫీసర్లుగా పనిచేసి వాళ్ళందరూ కూడా మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినటువంటి వ్యక్తులే వారు. అలాంటిది కేవలం ఒక ప్రభాకర్ రావు గారిని మాత్రమే ఈరోజు ఇబ్బందులకు గురి చేయడము, ప్రభాకర్ రావు గారు వెలమ కులంలో పుట్టినందుకే వారిపై అనేక రకాల ఎంక్వైరీస్ వేయడము మేము దీన్ని ఖండిస్తున్నాం. వెలమ కులస్తులను ప్రతిసారి ఇలాంటి విషయాల్లోకి లాగడం, బదనాం చేయడం జరుగుతుంది. వెలమలుగా పుట్టిన వాళ్ళు ఉద్యోగాలు చేయకూడదా? ఉద్యోగాలు చేస్తే ఇలాంటి ఆరోపణలు ఎందుకు చేయాలి? పదవిలో ఉన్నప్పుడు లేనటువంటి ఆరోపణలు పదవి విరమణ తర్వాత ఆరోపణలు చేయాల్సిన అవసరం ఎక్కడ ఉంది? ఇలా మరి చెప్పుకుంటూ పోతుంటే మరి ఇతర రాజకీయ నాయకులు కానీ కొన్ని సంఘాల వాళ్ళు కానీ మా వెలమలను అనవసరంగా బదనాం చేస్తున్నారు, అనవసరంగా కామెంట్ చేయడం జరుగుతుంది. ఇక ముందు అలాంటి చేయకూడదని, చేస్తే మేము వెలమ సంఘం తరఫున కంపల్సరీ చట్టరీత్యా చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా కూడా నేను హెచ్చరిస్తూ, మరి 38 సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి ప్రభాకర్ రావు గారికి మన ఇచ్చినటువంటి అవార్డ్స్ మీ ముందు నేను చూపించదలుచుకున్నా. వీరు మన తాటిపర్తి ప్రభాకర్ రావు గారు, వారికి 3 రాష్ట్రం తరఫున 3 మెడల్స్ రావడము, అదేవిధంగా రాష్ట్రపతులు ముగ్గురు 3 సార్లు రాష్ట్రపతి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే వారికి ఇచ్చినటువంటి సర్టిఫికెట్స్ కూడా, ఇది ప్రణబ్ ముఖర్జీ గారు వారు రాష్ట్రపతిలో పదవిలో ఉన్నప్పుడు 2 సార్లు వారు ప్రశంసాపూర్వకంగా వారికి మెడల్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే స్టేట్ గవర్నమెంట్ కూడా మెడల్స్ రావడం జరిగింది. ప్రస్తుత హోంశాఖ మంత్రి మన అమిత్ షా గారు వారు కూడా ఇచ్చినటువంటి మెడల్ ఇది, సర్టిఫికెట్ ఇది. ఇలాంటి మంచి వ్యక్తిని అనవసరంగా ఇబ్బందులకు గురి చేయడము, వెలమ జాతిని కించపరచడము, ఇది చట్టపరంగా తప్పు చేసిన వాళ్ళు శిక్షణ తప్పులేదు, కానీ లేనిపోని లీకులు ఇచ్చుకుంటూ ప్రభాకర్ రావు గారిని ఒక మంచి ఆఫీసర్ని ఇబ్బందులకు గురి చేయడాన్ని మేము వెలమ సంక్షేమ సంఘం తరఫున ఖండిస్తున్నాం. ఇలాంటి రాబోయే కాలంలో జరగకూడదని కోరుతున్నాం. ఇదే ప్రభాకర్ రావు గారు ఒకప్పుడు నల్లగొండలో మరి వారు ఎస్పీగా పనిచేస్తున్న కాలంలో సిమి కార్యకర్తలు చేసినటువంటి విధ్వంసాన్ని వారు అరికట్టి వారిని ఎన్కౌంటర్ చేయడంలో కూడా వారు డైరెక్ట్ పాల్గొన్నారు. ఆ సందర్భంలో వీరికి రాష్ట్రపతి నుంచి ప్రశంసా పత్రం రావడము, అవార్డు, శౌర్యచక్ర అవార్డు ఇవ్వడము, ఇవన్నీ కూడా జరిగినాయి. అవన్నీ మర్చిపోయి ఒక అభిమానం ఉన్నటువంటి వ్యక్తిని పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామందికి అభిమానులు ఉన్నారు వారికి. అలాంటి వ్యక్తిని కించపరచడం, నిందలు వేయడం అనేది కరెక్ట్ కాదని వెల్మలుగా మేము వారిని అలాంటి విషయాలన్నీ కూడా ఖండిస్తున్నాం. గతంలో కూడా అటు రాజకీయ నాయకులు కానీ ఇటు వేరే సంఘాల వాళ్ళు కానీ మాపై చేసిన కామెంట్స్ని మేము ఖండిస్తూ ఈరోజు ఈ తీర్మానం చేయడం జరుగుతుంది. ఇక ముందు వారిని గురి చేయకూడదని, వారు క్యాన్సర్ పేషెంట్ కాబట్టి వారి యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఆఫీసర్గా తనకి గుర్తింపుని నిలబెట్టాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.